ఓం నమో నారసింహాయ. భగవంతుడికి సమర్పించుకునే మొక్కులు అనేకం. అందులో తులాభారానికి ఉన్న ప్రత్యేకతే వేరు. తన ఇష్టదైవాన్ని కోరుకోవడం, కోరిక తీరాక మొక్కు చెల్లించుకోవడం సనాతనమైన హైందవ సాంప్రదాయాల్లో పరిపాటి. ఈ నేపథ్యంలోనే ఇటీవల కాలంలో simhachalamలో కొలువుతీరి ఉన్న వరాహ నరసింహుడికి తులాభారం మొక్కులు చెల్లించుకునే వారి సంఖ్య గణనీయంగా పెరుగుతోంది. బెల్లం, పటిక బెల్లం, నాణాలు తులాభారంగా వేసి మొక్కులు చెల్లించుకుంటున్నారు. ఇందుకోసం దేవస్థానంలో ప్రత్యేకమైన వ్యవస్థ కూడా ఉంది. ఆలయ ప్రాంగణంలోని లక్ష్మీనారాయణ వ్రతమండపం వద్ద ఏర్పాటు చేసిన త్రాసులో చిన్నారులను కూర్చుండబెట్టి తులాభారం వేస్తారు. ఈ తులాభారం నగదు రూపేణా అయితే తూకం పూర్తయ్యాక హుండీలో వేయాల్సి ఉంటుంది. బెల్లం, పటిక బెల్లం వంటివైతే అక్కడ సిబ్బందికి అప్పగించి రసీదు పొందవచ్చు. ఓం నమో నారసింహాయ.